అందరికీ నమస్తే ఫ్రెండ్స్. స్వాధ్యాయంలో భాగంగా మనం ఈరోజు IRRITATION అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఈ IRRITATION book రచయిత అయిన TORKAM SARAYDARIAN గారికి నా ఆత్మ ప్రణామాలు. మరి పార్ట్ 18 కంటిన్యూయేషన్ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. 23వ పాయింట్, నివాస ప్రాంతాలను తరచూ మార్చడం. తగాదాలు, చిరాకులు, ప్రతికూల మనోస్థితులు, ఉద్వేగాలు, శారీరక అనారోగ్యాల వంటివి ఏర్పడుతున్నప్పుడు ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్ళడంలో ఎంతో ఉపయోగం. ఎత్తైన ప్రదేశాలలో విషకారకం తగ్గుతూ వస్తుంది అన్న విషయం గుర్తుంచుకోండి. ఎత్తైన పర్వతాలు, స్వచ్ఛమైన గాలి ఎక్కువ ప్రాణశక్తి, మనోశక్తిని మోస్తూ ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి. పెద్ద ఎడారులు, సముద్ర తీర ప్రాంతాలకు కూడా అదే ప్రభావం ఉంటుంది. నివాస ప్రాంతం నుండి మారడమే కాక కొన్నిసార్లు అవసరపడితే నగరం, రాష్ట్రం, దేశం కూడా మారాలి. అది భవిష్యత్తులో ఏర్పడబోయే శారీరక, మానసిక అనారోగ్యాల నుంచి తప్పించి సృజనాత్మకతను పెంపొందిస్తుంది. అయితే ప్రదేశం మారటమే ప్రయోజనకరమని భ్రమపడకండి. ఓకే ఫ్రెండ్స్, మరొక పాయింట్తో మరొకసారి కలుసుకుందాం. Thank you.